Mana Gopuram ప్రేక్షకులకు నమస్కారం. Gayatri mantra sadhana అంటే ప్రాణాయామం అని నేను చెప్పాను. ఎలాంటి ప్రాణాయామము? సో చాలామందికి ప్రాణాయామం అంటే కొంతవరకు అవగాహన ఉంది. మరి దానికి నేను చెప్పే గాయత్రి మంత్ర సాధనలో ఉన్న ప్రాణాయామానికి డిఫరెన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. గాయత్రి మంత్ర సాధనలో నేను ఏదైతే ప్రాణాయామం అంటున్నానో ఇది సహజ ప్రాణాయామము. సహజంగా శరీరము దానంతటది గాలి లోపలికి తీసుకోవడము, వదలడము అనేది జరుగుతుంది. అనేక హఠయోగ పద్ధతులలో మనకు రకరకాల ప్రాణాయామాలు ఉన్నాయి. దాంట్లో ఏంటంటే మనం ఇంతసేపు గాలి లోపలికి తీసుకోవడం, ఇంతసేపు గాలి బయటికి వదలడం, ఇంతసేపు గాలిని కుంభించడం, లేదా ఎన్ని ప్రాణాయామాలు లెక్క పెడుతూ 10, 12 అని లెక్క పెడుతూ చేయడం, ఇలాంటి ప్రక్రియలు, అది వేరే పద్ధతి. ఈ గాయత్రి పద్ధతి దగ్గరికి వచ్చేప్పటికి మనకు ముఖ్యంగా 5 లెవెల్స్ ఉన్నాయి. మనం మొదలుపెట్టేది శరీరముతో. శరీరము, అది దాటితే ఇంద్రియములు, అది దాటితే అతీంద్రియములు, నెక్స్ట్ మనస్సు, then బుద్ధి. శరీరము, ఇంద్రియములు, అతీంద్రియములు, మనస్సు, బుద్ధి, ఈ 5 దాటిన తర్వాత ఆత్మ అంటారు. బట్ మనం ముఖ్యంగా ఈ 5 గురించి మనం మాట్లాడుకుందాం. ఈ గాయత్రి ప్రాణాయామము మనం మొదలు పెట్టవలసింది శరీరం నుండి. సత్యాన్వేషణ ఎలా చేయాలి అంటే శరీరం నుండి మొదలు పెట్టాలి. అనేక ధ్యాన పద్ధతులలో మనస్సు నుంచి మొదలు పెడతారు. సో స్ట్రైట్గా కూర్చొని కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాసను, లేదా ఒక మంత్రం మీద ధ్యాసను, లేదా ఒక చక్రం మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, ఇలాంటి అనేక పద్ధతులు ఉన్నాయి. సో ఆయా పద్ధతులకి వాటి వాటి టెక్నిక్స్ ఉన్నాయి. That's a different story. కానీ గాయత్రి మంత్రం దగ్గరికి వచ్చేప్పటికి మనం మొదలుపెట్టే మొదటి మెట్టు శరీరము. మన శరీరాన్ని మనం మొట్టమొదట గౌరవిద్దాం.
శరీరానికి కావాల్సిన ఆ రెస్పెక్ట్ మనం ఇస్తూ శరీరానికి స్వాతంత్రం ఇద్దాము. This is the key thing of Gayatri. శరీరానికి ఫ్రీడమ్ ఇవ్వడము. ఫ్రీడమ్ ఇవ్వడము అంటే ఏంటి? మనం శరీరానికి ఇంతసేపు గాలి లోపలికి తీసుకోవాలి, ఇంతసేపు గాలి బయటకు వదలాలి అని ఎలాంటి నియమం పెట్టట్లేదు. ఇంతసేపు గాలి లోపలనే బంధించాలి అనే ఒక నియమం పెట్టట్లేదు. పూరకము, రేచకము, కుంభకము ఇలా జరగాలి, ఇన్నిసార్లు జరగాలి, ఇలాంటి నియమాలు ఏం పెట్టట్లేదు. ఈ ప్రాణాయామములో శరీరానికి న్యాచురల్గా ఉన్న ఆ ఇంటెలిజెన్స్ని మనం అవేకన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మన శరీరం అనేది చాలా కాంప్లెక్స్ మషీన్. కొన్ని వేల రియాక్షన్స్ జరుగుతూ ఉంటాయి లోపల, కెమికల్ రియాక్షన్స్. సో మనం తిన్నది దానికదే చక్కగా అరుగుతుంది, మనకు శక్తి వస్తుంది, మన ఇంద్రియాలు చాలా చక్కగా పనిచేస్తాయి. సో ఇవన్నీ దానంతటవే జరుగుతున్నాయి. మనం ఏదో దాన్ని చేయాలనే ప్రయత్నం చేయట్లేదు. సరిగ్గా మనం అబ్జర్వ్ చేస్తే శరీరం చేసే పనులు మనం చేయలేము. సో శరీరానికి ఏం కావాలో శరీరానికి తెలుసు. This is the first point తెలుసుకోవాల్సింది. మనం తెలియక శరీరాన్ని ఇబ్బంది పెడతాము. ఏదో వెయిట్ లాస్ అవ్వాలని డైట్ చేస్తాము, శరీరానికి కావాల్సిన ఫుడ్ ఇవ్వకుండా రెస్ట్రిక్ట్ చేస్తాము. లేదా వెయిట్ గెయిన్ అవ్వాలని అవసరమైన దానికంటే ఎక్కువ తింటుంటాము. ఇలా కాదు ఇంకోలా ఉండాలని మనం శరీరాన్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంటాం. It is a kind of abuse that we do to our body. So వాటి నుండి మనం బయటకు వచ్చి శరీరాన్ని గౌరవించడం అనేది మొట్టమొదటి మెట్టు. సో శరీరానికి మనం స్వాతంత్రం ఇద్దాము. అది గాయత్రి పద్ధతి. గాయత్రి అంటేనే స్వాతంత్రము. సో ముక్తి అనేది ఎక్కడో లేదు, మనం మొదటి మెట్టులోనే ముక్తితో స్టార్ట్ చేస్తున్నాము. శరీరం ఇలా ఉండాలి, ఇలా కూర్చోవాలి, వెన్నెముక నిటారుగా ఉండాలి, ఇలాంటి ఆసనం వేయాలి, అలాంటి ఎలాంటి నియమాలు లేవు. సహజంగా శరీరము ఎలా గాలి లోపలికి తీసుకుంటుందో అలా తీసుకొనివ్వడము, ఎలా గాలి బయటికి వదలాలో అలా వదలనివ్వడము, మనం కేవలం అలా చూస్తూ ఉండిపోవడం, ఒక న్యూట్రల్ స్టేట్లో సాక్షిగా చూస్తూ ఉండడము అనేది gayatri mantra sadhana.
సో ఈ స్వాతంత్రం అని మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎంతవరకు స్వాతంత్రం ఇవ్వడం అంటే నేను నిల్చొని సాధన చేయొచ్చా అని మీరు అడగచ్చు. ఒకేసారి మనం 100% స్వాతంత్రం ఇవ్వలేం కాబట్టి కొన్ని విషయాలు మనం ఫస్ట్ ఇనీషియల్లీ కావాలని చేస్తాము. నెంబర్ 1, ఒక స్పేషియస్గా ఉన్న ఒక రూమ్లో లూజ్ క్లోత్స్ వేసుకొని కూర్చోవడం అనేది ఫస్ట్ థింగ్. కూర్చొని సాధన మొదలు పెడతాం. సెకండ్, కళ్ళు మూసుకుంటాము. థర్డ్, ఒక నాస్ట్రిల్ మీద మనం చెయ్యి ఉంచుతాం, అంటే ఒక నాస్ట్రిల్ బ్లాక్ చేసి ఒక నాస్ట్రిల్ నుండే గాలి వెళ్ళేలా చూస్తాము. ఫోర్త్, ఖేచరీ ముద్ర వేస్తాము. అది కూడా సంపూర్ణమైన ఖేచరీ కాదు, ఊరికే అలా నాలుక పైకి మడత పెట్టి మన ప్యాలెట్ని, అంగిలిని టచ్ చేస్తూ లైట్గా అలా టచ్ చేస్తూ పెడతాం. ఈ నాలుగు విషయాలు మనం కావాలని చేస్తాం. ఇంకా ఆ తర్వాత మనం ఏది చేయము, శరీరం దానంతట అది చేసుకుంటూ ఉంటే మనం సాక్షిగా చూస్తూ ఉండాలి. ఒక నాస్ట్రిల్ బ్లాక్ చేసినప్పుడు ఇంకో నాస్ట్రిల్ నుండి శరీరం దానికదే గాలి పీల్చుకుంటూ ఉంటుంది. అది శరీర ధర్మము. గాలి పీల్చుకోవడము, గాలి వదలడం అనేది శరీర ధర్మము. మనం మనకున్న ఎమోషనల్ స్టేట్తో, ఒక స్టేట్ ఆఫ్ మైండ్తో ఆ సహజమైన క్రియని బ్లాక్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఏదో విషయంలో చాలా కోపం వచ్చింది అనుకోండి, ఇమీడియట్ థింగ్ మన బ్రెత్ మీద అది పడుతుంది. చాలా ఫాస్ట్గా బ్రీతింగ్ జరుగుతుంది, లేదా చాలా కొన్ని విషయాలు చాలా స్లోగా జరుగుతుంది. సో ఇమీడియట్లీ మన ఎమోషన్స్ అన్నీ కూడా మన బ్రెత్ మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ పద్ధతిలో మనం శరీరానికి సంపూర్ణ స్వాతంత్రం ఇచ్చే ప్రయత్నం నుండి మొదలు పెడతాం. సో గాలి దానంతట అదే లోపలికి తీసుకుంటుంది, అదే బయటికి వదులుతుంది. ఎంతసేపు లోపల ఉండాలంటే అంతసేపు ఉంటుంది. మనం ఎలాంటి నియమాలు లేకుండా అది అబ్జర్వ్ చేస్తాం. ఈ ప్రాసెస్లో శరీరము దానికై అదే రకరకాల ఆసనాలు వేసుకుంటూ ఉంటుంది. మనం కావాలని ఒక ఆసనం వేయము. ఇలాంటి ఆసనాలు వేస్తున్నామో మనకు కూడా తెలియదు. సహజంగా ప్రాణాయామం జరుగుతున్నప్పుడు body will take its postures. ఒక్కోసారి కిందికి వంగొచ్చు, ఒక కాలు పైకి లేవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఆ పర్టిక్యులర్ సాధకుడి యొక్క శరీర నిర్మాణము, స్థితిగతులను బట్టి అలాంటి ఆసనాలు వస్తాయి. సో ఇది బ్రీఫ్గా గాయత్రి యోగ సాధన ఎలా ప్రారంభించాలి అనేది. ఇంకా ఇంకా మనం దీని గురించి మాట్లాడుకుంటూ ఉండొచ్చు.
మాట్లాడగా మాట్లాడగా దీని గురించి అవగాహన పెంచుకుంటూ ఉంటే సాధన ఇంకా మెరుగుపడుతూ ఉంటుంది. సో వేరే ప్రాణాయామాలకి గాయత్రికి మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే, మనము ప్రాణాయామం చేయము, శరీరం చేసుకుంటూ ఉంటే మనం చూస్తూ ఉంటాం. సో సాధన నేను చేయట్లేదు, శరీరం చేస్తుంది, నేను కేవలం చూస్తూ ఉన్నాను. This is the major difference. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నా నెంబర్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడవచ్చు. మీకు గాయత్రి మంత్రం మీద ఉన్న సందేహాలు ఏమైనా ఉంటే అవి నివృత్తి చేసుకోవచ్చు. So I will be available. ఇది ఒక మంచి కాజ్ కోసం Mana Gopuram channel ద్వారా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాను.